యా, హాయ్ అండి.
హాయ్.
రేపు మన మెగాస్టార్ చిరంజీవి గారి బర్త్డే ఎలా సెలబ్రేట్ చేయబోతున్నారు ఏంటి?
అవును. ఎలా స- అంటే మెగాస్టార్ పుట్టినరోజు అంటేనే ప్రపంచం అంతా సెలబ్రేషన్ చేసుకుంటారు. మనం కొత్తగా సెలబ్రేషన్ ఏం చేసేది ఉండదు. అసలు చి- మెగాస్టార్ అంటేనే ఒక వైబ్రేషన్స్. ఆ వైబ్రేషన్స్లో మనము ఇంక మధ్యలో దూరడం తప్ప మనం సపరేట్గా చేయాల్సిన అవసరం లేదు నాకు తెలిసి.
కానీ ఇప్పుడు ప- మన మెగాస్టార్ చిరంజీవి గారిది విశ్వంబర టీజర్ అనేది వస్తుంది, అది ఎలా ఉండబోతుంది ఏంటి?
అంటే ఇన్ని మూవీస్ చేసిన దానికన్నా బెటర్గా ఉంటుందని నా ఉద్దేశం. విశ్వంబర అనేసి అంటే ఆ, చాలా వరకు దానిపైన చాలా హోప్స్ పెట్టుకోండి, చాలా మంది చాలా హోప్స్ పెట్టుకున్నారు. ఇలాంటి మూవీ మంచిగా వస్తే ఒక రేంజ్. ఇప్పుడు మ్యాక్సిమం అంటే మూవీస్ అన్నీ ఆడటం లేదు, ఇది ఆడుతుందని కొంత చిన్న హోప్స్ అందరికీ ఉంది. చాలా అంటే చెప్పలేనంత హోప్స్ దీనిపైన ఉందన్నమాట ప్రజెంట్.
కానీ చూసుకుంటే గ్రాఫిక్స్, ఈ గ్రాఫిక్స్ వల్లే ఈ సినిమా అనేది డిలే అవుతూ వస్తుంది అనేసి మెగాస్టార్ చిరంజీవి గారు కూడా అనడం జరిగింది. గ్రాఫిక్స్ వల్ల సినిమా ఏమన్నా డ్రాప్ అయ్యే అవకాశాలు ఏమైనా ఉన్నాయా?
అలా ఉంటే కూడా ఉండొచ్చు, కానీ ఈసారి మాత్రం డ్రాప్ అవ్వదని నా ఉద్దేశం.
ఎందుకని అలా?
ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు కదా, ఆయన సపోర్ట్ ఉంటుంది. అంటే ఈయనకి ఆయన సపోర్ట్ అవసరం లేదు, బట్ అంటే రాజకీయంగా కొంచెం సపోర్ట్, ఇట్లా ఫిలిం ఇండస్ట్రీగా కొంచెం సపోర్ట్ ఉంటే రెండు కంబైండ్ అయితే ఫిఫ్టీ ఫిఫ్టీ హండ్రెడ్ పర్సెంట్ అవుతుంది కదా.
కానీ పవన్ కళ్యాణ్ గారు, ఇప్పుడు చిరంజీవి గారికి పవన్ కళ్యాణ్ గారు ఉన్నారని మీరే అంటున్నారు. పవన్ కళ్యాణ్ గారి హరిహర వీరమల్లు మూవీనే గ్రాఫిక్స్ వల్ల కొంచెం డ్రాప్ బ్యాక్ అయింది అనేసి చాలా మంది అన్నారు కదా.
అది అది నిజమేనండి. ఎందుకంటే ఆ, అది ఎందుకంటే ఒక విధంగా చెప్పాలంటే పుష్ప టూ వల్ల దానిపైన పడింది. అది పుష్ప టూలో కొంతమంది హెవీ రష్ అవ్వడం వల్ల, ఒక అమ్మాయి చనిపోవడం వల్ల, ఇలా పోతే మళ్ళా ఎవరికైనా ఏదైనా ఇష్యూ జరుగుతుందేమో అని ఆ భయంతో ఆగిపోయారు. కానీ ఆ, ఇంకా అట్లా మిగతా ఏమీ లేదు నాకు తెలిసి.
కానీ చాలా మంది Pawan Kalyan fan, Pawan Kalyan movie flop అవ్వడానికి అల్లు అర్జున్ ఫ్యాన్సే కారణం అనేసి చాలా మంది కూడా అంటున్నారు.
ఆ, అ- అలా ఫ్యాన్స్ గురించి మనం వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీ బాగానే ఉంటారండి. మనం ఏదైనా మాట్లాడుకున్నాం అనుకో, మనం ఇదైపోతాం. అలా వాళ్ళ ఫ్యామిలీ గురించి మనం డిఫైడ్ చేయొచ్చు, ఎవరి గురించి ఎక్స్ప్లెయిన్ చేయొద్దు. ఒకరి ఫ్యామిలీ గురించి ఒక అంత ఒక ఫ్యామిలీయే కాబట్టి వాళ్ళ వాళ్ళు ఒకటిగానే ఉన్నారు. సపోర్ట్ చేశారు కదా, మళ్ళీ పవన్ కళ్యాణ్ గారు సపోర్ట్ చేశారు కదా, పుష్ప టూకి ఆయనే సపోర్ట్ చేశారు కదా. మనం చెప్పుకున్నంత మాత్రాన అది ఏం అవ్వదు కదా.
ఇప్పుడు ఒక్క మాటలో చిరంజీవి గారి గురించి చెప్పమంటే మీరు ఏం చెప్తారు?
అంటే కొన్ని కొన్ని గుండెల్లో ఉంటాయి, ఏం చెప్పలేము సిచ్యువేషన్. మెగాస్టార్ అంటే ఆయన చూసి ఇంప్రెషన్ అయ్యి చాలా మంది సినిమాలు చేసే వాళ్ళు ఉన్నారు, డాన్సర్స్ ఉన్నారు, హీరోస్ ఉన్నారు.
అంతెందుకు, పవన్ కళ్యాణ్ గారు కూడా మా అన్నగారి మూవీస్ చేసి చూస్తూనే నేను పెరిగాను, ఆయనలాగా నేను కావాలని కోరుకున్నాను అని చెప్పేసి చెప్పున్న సిచ్యువేషన్స్ కూడా ఉన్నాయి కదా. ఇంకా ఆయన గురించి అదేదో చెప్తారు కదా, నా భూతో నా భవిష్యత్తు అని, అలా ఇంకేం చెప్పడానికి ఉండవు ఆయన గురించి. ఎన్ని చెప్పినా ఇంకా వస్తూనే ఉంటాయి అవి.
ఎక్కడ చూసుకున్నా చిరంజీవి గారి బర్త్డే సెలబ్రేషన్స్ అంటే అంగరంగ వైభవంగా, అది తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, లేకపోతే పలానా ప్లేస్ అనేది ఏం-
మన ఇండియాలో ఎక్కడ చూసినా చిరంజీవి గారి బర్త్డే బాగా చేస్తారు. టెన్ ఇయర్స్ బ్యాక్ అనుకుంటా, తిరుపతిలో ఆయన పిఆర్పి పార్టీ పెట్టినప్పుడు అక్కడ బర్త్డే సెలబ్రేషన్ అక్కడ చేశారు. అప్పుడు చూశాను నేను. ప్రజెంట్ మాది తిరుపతి, నేను అక్కడ సెలబ్రేషన్ చేసింది చూశాను నేను, బాగా చే- దగ్గర నుంచి చూశాను. తర్వాత ఆయన బర్త్డేకి పోవడానికి మాకు అంత అర్హత లేదు. ఆ, ఒకవేళ అలాంటి అవకాశం వస్తే డెఫినెట్గా జాయిన్ అవుతాం.
ఓవరాల్ గా ఇప్పుడు ఏం చెప్తారు మీరు చిరంజీవి గారి బర్త్డే సెలబ్రేషన్ అంటే? కొంతమంది ఏం చేస్తున్నారంటే నెగిటివ్ గా పోర్ట్రే చేయాలని చూస్తున్నారు కదా.
ఆ, లేదండి, ఎంతమంది ఆ, అంటే కుమ్ ఆ, అదేదో చెప్తారు కదా, ఒక సముద్రం అంతా నీళ్ళల్లో ఒక డ్రాప్ విషం వేసినంత మాత్రం ఏమవుతుంది? సముద్రం తోడుకున్నంత తోడుకుని ఉంటేనే ఉంటుంది. ఒక డ్రాప్ విషం వేసినంత మాత్రాన ఏం కాదు అది. ఎంత బ్యాడ్ చేయాలనుకున్నా కానీ ఎవరి వల్ల కాదు అది. బ్యాడ్ నేమ్ రాలేదు ఇంకా, అంతే. ఆయన గురించి ఇంకా చెప్పడానికి నాకు మాటలు రావు, చె- నేను చెప్పడానికి అంత అర్హత కూడా నాకు లేదు.
చిరంజీవి చివ- చివరిగా చివ- చిరంజీవి గారికి విశేష తెలియజేస్తారా మీ తరపు నుంచి?
చిరంజీవి గారికి ఆయనకి విషెస్ చాలా అంటే పుట్టినరోజు శుభాకాంక్షలు సార్. మీలాంటి ఆ, ఒక స్టార్ మా అంటే మా రాష్ట్రంలో ఉన్నందుకు మేము చాలా గర్వపడుతున్నాం. మాలాంటి వాళ్ళకి మీరు బ్లెస్ చేయాలి. Thank you so much.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.